Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో రుచిగా ఉండే కాబూలీ చనా మసాలా తక్కువ ఇంగ్రీడియంట్ సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ కాబూలీ చనాని నేను ముందుగా కాబూలీ శనగలు ఇవి ముందుగా నానబెట్టుకున్నాను, నైట్ అంతా నానబెట్టినాను. అది కుక్కర్లో పెట్టి మనము బాగా ఉడికించుకుందాము. ఒక బిర్యానీ ఆకు ఒక ఆకు, ఒక చిన్నది దాల్చిన చెక్క ముక్క వేస్తున్నాను. అలాగే ఒక యాలక్కి, మీరు యాలక్కులు నల్ల యాలక్కున్న కూడా వేసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకోండి, పప్పుకి పడుతుంది ఉప్పు అంతా ఈ గింజలకు పట్టేలాగా. అలాగే రెండు గ్లాసులని నీళ్ళు, కొన్ని నీళ్ళు, ఎక్కువ నీళ్ళు వేయద్దండి. వేసి బాగా ఐదు విజిల్స్ కొట్టిస్తాము, మెత్తగా ఉడుకుతాయి. మనకి ఓవర్ నైట్ నానింటాయి కదా, నాలుగు నాలుగైదు విజిల్లో బాగా ఉడికిపోతుంది. మీరు లేక టైం లేదు అంటే ఉడుకు వేడి నీళ్ళలో ఒక నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. అది పక్కన పెట్టేసినాం కదా కుక్కర్లో. ఇప్పుడు ఒక మసాలా రుబ్బుకుందాము. రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక ఎనిమిది నుంచి పది వెల్లుల్లి రెబ్బలు ఇలా వేసుకోండి. ఇక్కడ మనము అల్లం వేయడం లేదు, అల్లం అవసరం లేదు, వేయకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత టమాటాలే మెయిన్. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి అన్నీ కలిపి రుబ్బుతున్నా. మీరు అదే ఎక్కువ క్వాంటిటీ చేస్తే టమాటా ప్యూరీ సపరేట్ చేసుకోండి, ఉల్లిపాయలది సపరేట్ చేసి కూడా చేసుకోవచ్చు. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అంతా మిక్సీకి వేసేసుకున్నాను. అలాగే అంతలోపల మనకి కుక్కర్లో కాబూలి కూడా ఇలా బాగా పొట్టు పక్కకు వచ్చిందంటే బాగా ఉడికిపోయినాయి. ఇంత ఉడకాలి. నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి కూడా వేస్ట్ కావు మనకి, మళ్ళీ మనం కూరలో వాడుకుందాము. ఇప్పుడు ఈ బే లీఫ్ ఇవి మనం వేసిన చెక్క ఇవన్నీ తీసేయండి పక్కకి, ఇంకా దాంట్లో అవసరం లేదు, దాని పని అయిపోయింది. ఇంకా ఉడికినాయి కదా, ఆ ఫ్లేవర్ అంతా మనకి బాగా వాటర్లో వచ్చింటుంది. అవి వేస్తే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇప్పుడు మనం మసాలా కూడా రెడీ అయింది. కుక్కర్ని పెట్టేసుకుందాం స్టవ్ మీద. కుక్కర్లో చేసుకోవచ్చు ఈజీగా, చాలా త్వరగా కూడా అయిపోతుంది, అంతే రుచిగా ఉంటుంది తక్కువ ఇంగ్రీడియంట్స్తో. నూనె వేసుకుంటున్నాను ఇంతే చూడండి, ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం జీలకర్ర వేసుకుందాం. ఇంకేమి అవసరం లేదు మసాలా పదార్థాలు వేసేది, ఎందుకంటే మనం గింజలు ఉడికేటప్పుడు వేసింటాం కదా, ఆ ఫ్లేవర్స్ అందులో ఉంటాయి, ఇంక చాలు. జీలకర్ర చిన్న స్పూన్తో కొంచెం జీలకర్ర వేసుకోండి. ఈ టైంలో మీరు కావాలంటే కసూరి మేతి వేసుకోవచ్చు. కసూరి మేతి ఎండింగ్లో కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా నూనెలో వేసినా కూడా మంచి బాగుంటుంది. జీలకర్ర వేగింది కదా, వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ప్యూరీ వేసుకుందాము. టమాటా ఆనియన్ పేస్ట్ ఇది. ఇట్లా ప్యూరీ వేస్తే మనకి గ్రేవీ బాగుంటుంది. మనం ఉల్లిపాయలు కానీ టమాటాలు కట్ చేసి వేసే కన్నా ఇలా ప్యూరీ చేసి వేసుకోండి. ఆయిల్ ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఇది ఎంత పచ్చిదే కదా, మనం పచ్చివాసన పోయేదాకా బాగా ఇలా ఉడికించుకుందాము.
ఎక్కడ నీళ్ళు ఇంకా వేయలేదు మనము, రుబ్బింది ఒకటే. ఇప్పుడు జారు కడిగి కొంచెం నీళ్ళు వేసేసుకోండి. ఇంకా మనం డ్రై మసాలాలు ఏమీ వేయలేదు. ఈ పచ్చిది దీంతో బాగా వేగిన తర్వాత వేసుకుందాము. చూడు బాగా ఉడుకు వస్తూ ఉంది కదా, బాగా వేడిగా ఉడికిన తర్వాత నూనె కూడా పక్కకు వస్తుంది మనకి. ఇప్పుడు పొడి మసాలా పౌడర్లు వేసుకోండి. పసుపు వేసుకుంటున్నాను, ఉప్పు అప్పుడు మనం ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాము, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి. అలాగే కారం పచ్చిమిర్చి కూడా వేసాము, గుర్తుపెట్టుకోండి. కారం కొంచెం తక్కువే వేసుకుందాము. అర స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకుంటున్నాను. కారం కూడా చూసి వేసుకోండి. బాగా అన్ని పొడి మసాలాలు కూడా కలుపుదాము, అవి కూడా బాగా వేగనీయాలి. కొద్దిగా మూత పెట్టి మనం వేయించుకుందాము. ఈ పచ్చి వాసన ఇప్పుడు ఇంత బాగా ఉడికి నూనె కూడా పక్కకు వచ్చింది కదా. ఈ టైంలో మనము ముందుగా ఉడికిచ్చింది కాబూలు చనా రెండే రెండు స్పూన్లు వేసుకొని అందులోకి వేసి స్మాష్ చేయండి. బాగా మెత్తగా గరిటెతో ఒత్తేయండి, లేకపోతే పొటాటో స్మాషర్ ఉంటే ఇలా ఒత్తితే అవన్నీ మెత్తగా అయ్యి మనకి గ్రేవీ చిక్కగా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని వేసుకోండి అందులో, మీరు ఎన్ని వేసినారో అంత చూసి. నేను ఇక్కడ రెండు స్పూన్లన్నీ గింజలు వేసుకున్నాను ఉడికినవి. వేసి ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోండి. తర్వాత మళ్ళీ మొత్తం నీళ్ళతో సహా అన్నీ వేసేయండి. వేసి బాగా కలపండి. మనకి ఆ గ్రేవీ బాగా చిక్కగా వస్తుంది. మనం కొన్ని గింజలు వేసి శనగలు వేసి మనం స్మాష్ చేసినాం కదా. ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు చోలే మసాలా అని దొరుకుతుంది, దొరికినా వేసుకోవచ్చు. లేదు అంటే మనం మామూలుగా ఇలా గరం మసాలా దొరుకుతుంది కదా, లాస్ట్లో వేసుకోండి. ఈ మాత్రం లిక్విడ్ ఉంది కదా, ఇది రైస్కి బాగుంటుంది, చపాతీ పూరికి కూడా చాలా బాగుంటుంది. మీరు గ్రేవీ చూసి మీరు వాటర్ వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానిస్తాము. చాలు, ఎక్కువ విజిల్స్ ఏం అవసరం లేదు, అప్పుడే అన్నీ ఉడికినాయి కాబట్టి. ఇలా కుక్కర్ మూత పెట్టి విజిల్ వస్తేనే బాగా ఆయిల్ తేలి బాగా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండే దాంట్లోనే ఒక మంచి గ్రేవీ రెడీ అయిపోతుంది. కాబూలీ శనగలతో కానీ మామూలు కొమ్ము శనగలు వస్తాయి కదా నల్లవి, దానికి కూడా ఇదే మెథడ్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతే అండి, కాబూలీ చనా మసాలా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, విజిల్ అంతా పోయినాక మూత తీస్తే ఎంత బాగా రెడీ అయిపోయింది కదా. ఎంతో రుచిగా ఉండే కాబూలీ చనా మసాలా రెడీ.
చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్లో కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయి మన కూర కూడా రెడీ. ఇది బాక్సులకు కూడా చపాతీ జతలో బాగుంటుంది. మనం ఇంట్లో కూడా ఎప్పుడైనా పూరీ చేసుకొని తినేకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. నేను బాక్స్కి కడుతున్నాను, వేసి చపాతీ చేసింటి చపాతీ జతలో సెట్ చేసేస్తాను. ఇంతే మన కాబూలీ చనా మసాలా. సింపుల్ మసాలాలు, ఎక్కువ ఏమీ మసాలా లేదు. ఇంతే వేసి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక ఉల్లిపాయ ముక్క పక్కన పెట్టుకొని తింటే అంత బాగుంటుందండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేయండి. ఇంతే అండి, టేస్టీ కాబూలీ చనా రెడీ అయిపోయింది. కొన్ని శనగలతో నేను ఇద్దరు కరెక్ట్ ఇద్దరికి అయ్యేంత చేసేసినాను. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.